ప్రేక్షకులకు నమస్కారం. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి రైతు కష్టాలు తెలిసి దేశానికి పట్టెడన్నం పెట్టే రైతును మనం ఎట్లా కాపాడుకోవాలి, అతనికి ఎట్లా బలంగా ఉండాలి, ఎట్లా సపోర్టుగా ఉండాలి, రైతుకి ఎట్లా భరోసా ఇవ్వాలి, ఆ భరోసా ఇవ్వడం వల్ల రైతు ఎంత అద్భుతంగా మన పంటలను ఈ దేశానికి అందిస్తారు అని రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని రైతు హక్కుల సాధన సమితి సలహాదారుడుగా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు లోటస్ ల్యాంప్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారు. మాటల్లో విందాం.
నమస్కారం. రియల్గా ఈరోజు రైతే లేకపోతే ఈరోజు మనకు ఎటువంటి ఫుడ్ దొరకదు. కానీ అటువంటి రైతుని ఎవరు కూడా, ఏ వ్యక్తులు కూడా ఈరోజు తన కష్టాన్ని కానీ తను పండించే తీరును కానీ ఎవరు చూపించే పరిస్థితులు లేరు. గత ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ తీసుకుంటే మన భారతదేశం యొక్క విప్ప అన్ని అత్యధికంగా రైతులే ఉండేవాళ్ళు, పంటలు పండించేవాళ్ళు, ప్రతి ఇన్ని ఊర్లో ప్రతి ఒక్కరిని బతికించేవాళ్ళు రైతు. అటువంటి రైతు ఈరోజు కనుమరుగయ్యే పరిస్థితులు వచ్చింది. ఈ గ్లోబలైజేషన్లో కనుమరుగు అయితే రాబోయే కాలంలో రేపు రైతులు రైతే లేకపోతే రేపు మనకు అన్నం ఎవరు పెడతారు? అసలు దాని మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేయట్లేదు ఈరోజు? అటువంటి వ్యవస్థను చాలా ఘోరంగా ఉంది. ఈరోజు రైతులు పండియాలంటే ఆరు కాలాలు పనిచేసి ఈ వర్షానికి, ఎండకు, దేనికి ఏది ఏమవుతుందో, ఒక పంట వేస్తే పంట పండుతుందో పంట పండదో, అకాలం వర్షాల వల్ల ప్రకృతి విపత్తులు ఏమైతుందో తెలియదు. తెలిసినాక అన్నీ వచ్చినాక కూడా ఇక్కడ పై తీసుకొచ్చి బజార్లు అమ్మాలంటే దళారీలు దళారులు ఈరోజు ఒక ఐదు రూపాయలు తీసుకున్న ఒక వస్తున్నాడు ఈరోజు యాభై రూపాయలకి అమ్ముతున్నారు మధ్యవర్తులు. అంటే మధ్యవర్తి ఒక్క ఒక్కరోజు గంట పనిలో ముప్పై రూపాయలు సంపాదిస్తే ఇతను ఆరు సం ఆరు నెలల నుంచి ప్లాన్ అప్ వేసుకొని అండనక వాననక ఎన్నో రకాల బాధలు పడి ఇదిలో ఒక వ్యవసాయం చేసి తీసుకొస్తే వాళ్ళకు ప్రాపర్గా లేకపోవడం వల్ల ఈరోజు ఏ వ్యవసాయదారుడు, ఏ రైతు కూడా తనకు రైతు పొలం చేయాలనే ఆలోచన లేకుండా అయిపోయింది. అది నిజంగా ఈ ప్రపంచానికి కానీ ఈ భారతదేశానికి కానీ చాలా గొడ్డలి పెట్టని నేను భావిస్తున్నాను. అటువంటి రైతులు రాబోయే కాలంలో అదే మొత్తం క్లోజ్ అయిపోతే మనకు చాలా ఇబ్బందులు రాబోతున్నాయి. కాబట్టి మళ్ళీ రైతు చిగురించి మళ్ళీ రైతే రాజ్యంగా వెళ్ళగలిగితే మాత్రమే ఈరోజు బాగుంటుందని రైతు హక్కుల సాధన సమితి తెలంగాణ శాఖ చాలా బలంగా వర్క్ చేస్తుంది. ఎంతోమంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. కానీ ఇంకా కూడా మాకు సహాయ సహకారాలు అవసరం. ఎందుకంటే విలేజ్లలో ఈరోజు చెప్పాను కదా, పంట పండితే దానికి అమ్ముకునే పరిస్థితి లేదు. అమ్ముకోవాలంటే మళ్ళీ మధ్యవర్తి దగ్గర వెళ్ళాలి. ఏదైనా కానీ వడ్లు పండుతాయి, అమ్మాలంటే గవర్నమెంట్కి వెళ్ళాలి. లేదా కూరగాయలు పడితే అమ్మాలంటే మండి తీసుకెళ్ళి మండికి వాళ్ళకి వదిలిపెడితే వాళ్ళు వస్తారు. మళ్ళీ ఇంటికి రాకపోతే ఇంటికాడ పశువులు అట్లే ఉంటాయి, ఇంటికాడ వ్యవసాయం ఉండదు, నడవదు. మళ్ళీ అతన్ని బయట కూర్చొని అమ్ముకోలేడు. మరి అందరూ అమ్ముకునేటోళ్ళు ఉంటే మరి పండించే వాళ్ళు ఎవరు? మరి పండించే వాళ్ళు ఉంటేనే కదా అమ్ముకునే వాళ్ళు. అది ఎవరు ఆలోచించట్లేదు. పోనీ ఒక టమాటా పది రూపాయల కిలో ఇక్కడ ఆ రైతు దగ్గర తీసుకుంటే యాభై రూపాయలకి అమ్ముతున్నప్పుడు పోనీ రైతు దగ్గర ఒక ఇంకొక పది ఇచ్చేసి అతను హ్యాపీగా ఉంటాడు కదా, అతను లాస్ రాదు కదా, రేపు ఫర్దర్లో మనకు పది మందికి అన్నం పెడతాడు కదా, సొసైటీని కాపాడుతాడు. అది ఎవరి దగ్గర లేదండి. ఎంత వీలుంటే అంత దోసుకోవడం. నేను చాలాసార్లు చూశాను, ఒక నిమ్మకాయలు ఒక బస్తా ఏరితే రెండు వందలు కూలికి ఐదు వందల రూపాయలు, అది తీసుకొచ్చి హైదరాబాద్ తీసుకురావడానికి రెండు వందలు ఖర్చు, ఏడు వందలు అయితే ఏడు దాన్ని అమ్మితే మూడు వందలు వస్తాయి. అంటే మూడు వందలు లాస్ పెట్టుకొని ఎందుకు చేయాలండి? నేను చూస్తున్నాగానే నేను ఒక విలేజ్లో మొత్తం పారబోసాడు అతను. ఒక విలేజ్లో అయితే రైతు మొత్తం బండెడు అసలు టమాటాలు పడబోసాడు, అసలు ఏరే వాళ్ళు లేరు. ఊర్లో ఒక మామూలు లేబర్ కూడా నాలుగు వందలు ఖర్చు అవుతుంది, మరి ఐదు వందలు తెచ్చి ఒక గిన్నె ఏరితే మరి వచ్చేది ఏం లేకపోతే ఎలా చేయాలి? మీరు ఒక్కసారి అందరూ ప్రతి ఒక్కరు ఆలోచించాలి, ప్రతి ఒక్కరు కూడా కస్టమర్ ఆలోచించాలి. రైతు లేకపోతే రేపు రాబోయే కష్టమవుతుంది. పది రూపాయలది యా నాలుగు ముప్పై ఇరవై ఇరవై నుంచి ముప్పై యాభై వంద రూపాయలు అవుతుంది. మరి వంద రూపాయలు అయితే ఎవరికి వస్తుంది? ఇది రైతుకు వస్తే రైతుకు లేదు, మొత్తం మళ్ళీ వచ్చి మీ మధ్యవర్తిత్వం. ఆ మధ్యవర్తిత్వం రాకుండా చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. గవర్నమెంట్ చాలా ప్లాన్ చేస్తుంది, రైతు మార్కెట్లు పెడుతున్నారు, కొన్ని చేస్తున్నారు, కానీ ఇంకా కూడా కొన్ని మార్పులు తేవాలి, దాంట్లో ప్రక్షాళన చేయాలి, రైతులను కొంచెం వెసులుబాటు చేస్తే వాళ్ళు వెన్నెముక అయితే తప్ప మనం బతికే పరిస్థితి లేదు. గవర్నమెంట్లు ఇంకా కొంచెం సహాయం చేయాలని ఆశిస్తూ వీళ్ళు తెలంగాణ రాష్ట్ర హక్కుల సాధన సమితి బాగానే కష్టపడుతుంది, కానీ చాలామంది రైతులు చనిపోతున్నారు ఈరోజు, ఎంతోమంది రైతులు. ఎందుకంటే అతనికి వేరే దారి లేదు, వేరే మార్గం తెలియదు, అతను ఇంకో విషయం తెలియదు. రైతు అప్పు తెస్తాడు, అప్పు తెచ్చి పంట పండకపోతే చాలా ఇబ్బంది పడతాడు, తన పిల్లలు ఉంటారు, చేస్తారు, చాలా కష్టమవుతుంది. కాబట్టి ఈరోజు పిల్లలు చదువులకు కానీ ఇంకే రకంగా కానీ పిల్లలు చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఏదో ఒకటి చేసుకుందామని ఎంతోమంది రైతులు విలేజ్ నుంచి చూస్తున్నాను వచ్చి అపార్ట్మెంట్లలో సెక్యూరిటీ ఉండడం కానీ, అపార్ట్మెంట్లలో ఒక ఒక మామూలు వ్యక్తులు ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఒక పది ఇరవై ఎకరాలు భూమి వదిలిపెట్టి కూడా. అటువంటి కల్చర్ మానుకొని అక్కడ విలేజ్లో కూడా వాతావరణం కల్పించి వీళ్ళు రైతులు కూడా భరోసా ఇవ్వగలిగితే తప్పకుండా తను తాను బ్యా బ్యాక్ వెళ్ళి చేస్తారని, అట్లా చేయగలిగిన నాడు మాత్రమే మనం భారతదేశంలో మళ్ళీ వ్యవసాయం స్ట్రాంగ్ అయితే తప్ప మళ్ళీ ఈ ఆహార సంక్షోభం, నిన్ననే చూశాను ఒక పేపర్లో, ఆహార సంక్షోభం చాలా కష్టం ఉంది విత్ ఇన్ the పీరియడ్లో. ఆ ఆహార సంక్షోభం ఏర్పడితే మనం ఏమీ చేయలేము. అందుకనే అందరూ మేల్కోవాలి, అందరూ మేల్కుంటే మాత్రమే దాంట్లో రైతులు చాలా మేల్కొని రైతుకు సాయం చేసే విధంగా ప్రణాళికలు చేసి రైతుకు సాయం అందిస్తే అప్పుడు రైతు ఉంటారని తెలంగాణ రాష్ట్ర హక్కుల సాధన సమితి తరపు నుంచి ఒక నేషనల్ అడ్వైజర్గా నేను కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.